హాయ్ గైస్, అందరికీ welcome reality review ఛానల్కి. ఈరోజు నేను కడప నుంచి ప్రొద్దుటూరుకి వెళ్ళే దారిలో ఇక్కడ బైపాస్లో హైవే రోడ్స్ ఎలా ఉన్నాయో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ముందు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వంకి ఏ బెనిఫిట్స్ ఉన్నాయో మీరే చూడండి. ఇవన్నీ ప్యాచెస్ వేసింటే, అంటే ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇవన్నీ చూడండి మీరే. ఇది వచ్చేసి ఇక్కడ కాజీపేట రోడ్డు చూడండి మీరే. ఇదంతా చాలా అంటే చాలా వరస్ట్గా ఉంది ఇదంతా. దీనికంతా ప్యాచ్ వర్క్ వేసిండ్రు. అంటే నీట్గా డెవలప్ అనేది బాగా ఏదో ఇప్పుడు బ్లాక్గా కనిపిస్తుంది కదా ఫుల్గా, ఇదంతా కొత్త రోడ్డు వేసింది. అంటే ఈ ప్రభుత్వం చాలా బాగానే పనిచేస్తుంది. ముందు ప్రభుత్వం అసలు ఘోరంగా ఉండేది సిచ్యువేషను. ఈ ఫిల్టర్స్ పెట్టి ట్రాఫిక్ అది ఇది హైవేలలో కూడా అంత స్పీడ్ పోవాలంటే ఒక టెన్షన్ అనేది ఆడాడ ఉండేది. మన కడప నుంచి కాజీపేట మైదుకూరు చెప్పాలంటే ఇంకా ఘోరంగా ఉంది. ఇప్పుడు చూడండి, మీకు చూస్తుంటే మీకే అర్థమవుతుంది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏంటి తేడా అంటే కొన్ని కొన్ని సింటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నారు మీరే, ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఎట్లా జరుగుతుందో మీరే చూడండి. నేను ప్రొద్దుటూరుకి వెళ్ళే రూట్లో 4-5 శాంపిల్స్ చూపించిన. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం పర్వాలేదు, చాలా బెటర్ అని నాకు తెలిసినంత వరకు. ఈ పైప్ లైన్స్ ఏంటో తెలుసా? ఈ పైప్ లైన్స్ వచ్చేసి ఇక్కడ వాటర్ సమస్య రైతులకి, అంటే వాటర్ సమస్య ఎప్పుడు ఉండకూడదు అనేసి. ఇది వచ్చేసి మైదుకూరుకి ఎంట్రన్స్లో ఇదంతా హైవే రూట్లో చూడండి మీరే, అసలు సూపర్గా చేసిండ్రు. ముందు ఇదంతా ఎట్లుండిందంటే అసలు చాలా ఘోరంగా ఉండింది. ఎక్కడ కన్స్ట్రక్షన్ అంటే ముందు గత ప్రభుత్వము ఉన్నప్పుడు ఇదంతా మీరే చూడొచ్చు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదంతా కన్స్ట్రక్షన్ అనేది లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే ఇంత స్పీడ్గా ఇంత వర్క్ అయిందంటే ఇంతకన్నా ఏం కావాలి? డెవలప్ అనేది మీరే చూడండి. ఇది ఎక్కడో కాదు, మైదుకూరు. ఇది ఒక్కటే రూటు విజయవాడకి. ఈ రూట్ని ముందు అస్సలు ఎవరే కానీ ముందు అంటే ముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంకా 2 ఏళ్ళు వాళ్ళకి టైం ఉంది. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం జస్ట్ 6 మంత్స్, ఇంకా 6 మంత్స్ కంప్లీట్ అయింటది. చూడండి మీరే ఎంత బాగా చేస్తున్నారో. చాలా మ్యాక్సిమం చాలా అంటే చాలా అయింది డీటెయిల్గా. ఇదంతా కన్స్ట్రక్షన్ ఇంకా చాలా స్టార్ట్ అయింది, ఎండింగ్ స్టేజ్లో ఉంది. మీరే చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇది వచ్చేసి ప్రొద్దుటూరుకు వెళ్ళే రూట్లో నేను అన్ని ప్రతి ఒక్క శాంపిల్స్ అన్ని ఎత్తుకొని మీకు డీటెయిల్గా చూపిద్దామని. కొంతమంది అంటారు న్యూస్ అంటే ఏదో చెప్పడం కాదు, బట్ డీటెయిల్గా కళ్ళకు కట్టేట్టుగా చూపించాలనేది నా చిన్న ప్రయత్నం. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, కానీ ముందు ప్రభుత్వం ఏందో అందరికీ తెలుసు. ఇప్పుడు చూడండి మీరే, ఈ హైవే రూటు చాలా అంటే చాలా వర్స్ట్గా ఉండింది. ఇప్పుడు వచ్చినాక కన్స్ట్రక్షన్ చాలా స్పీడ్ అయిపోయింది. ఇంకొక 3-4 మంత్స్లో నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇదంతా మీరు చూస్తుంటారు విజువల్స్. ప్రొద్దుటూరు వెళ్ళే రూట్లో చాలా అంటే చాలా ఇంత డెవలప్ జరుగుతుంది. మీరు నాకు గట్టిగా సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని వీడియోస్ ఇలానే రియాలిటీ రివ్యూ ఛానల్ నేమ్ అందరూ ఛానల్ చూస్తున్నారు. కానీ నేను మంది వచ్చేసి ప్రొద్దుటూరు, మీరే మనకు సపోర్ట్ చేయకుంటే ఎవరు చేస్తారు చెప్పండి. ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఇక్కడే కడపలోనే ఉంటాను. Do support.